తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో సత్యవేడు జడ్జి వెంకట నాగరాజు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ప్రభుత్వ అధికారుల సమక్షంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా చెట్లను నాటారు. అదేవిధంగా ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో అడవి శాఖ అధికారుల సమక్షంలో కూటమి నాయకులు చెట్లను నాటారు.
ఇంకొకరు పోయింది. నా ఫోన్ నా నా ఫోన్ ఎక్కడ సార్?
భాష భాష అలా భాష ఎట్లా భాష ఎట్లా అలా அப்படியே இருங்க.
నీళ్ళు లేట్లాంగ్ రావాలి నోట్ క్యాంప్లో.
నీళ్ళు కాదు, మట్టి పోయాల, మట్టి పోయిన ఫస్ట్.
రేనా చూడు రేనా.
ఇప్పుడు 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 మన వాళ్ళు ఎటు?
ఈరోజు చెట్లు మనకి ఆల్రెడీ ఈ సత్యవేడుకి చెట్లు అనేవి చాలా బాగానే ఉన్నాయి. కానీ ఎక్కడైతే డెవలప్మెంట్ ఉందో ఆ డెవలప్మెంట్ ప్లేసెస్లో ఆ ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ అనేవి లేవు. అట్ the same time ఉన్న ప్లాంట్స్ మొత్తాన్ని డెస్ట్రాయ్ డెమాలిష్ చేసేసి ఆ బిల్డింగ్స్ అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ అనేది జరుగుతుంది. సో మనకి ఏదైనా కానీ ఒక ఈ మనకున్న వరల్డ్లో ప్యారిటీ లెవెల్ అంటే హ్యూమన్ బీయింగ్స్, యానిమల్స్, ప్లాంట్స్ ఇవన్నీ కాంబినేషన్గా ఉన్నప్పుడు మాత్రమే మనం సర్వైవ్ అవ్వడానికి బాగుంటుంది. ఒక అట్మా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఒక ప్లాట్ఫామ్ లాగా దొరుకుతుంది. ఇన్ కేస్ ఏదన్నా ఒకటి తక్కువైనా ఒకటి ఎక్కువైనా మనకి ఇబ్బంది. సో ఇప్పుడున్న టెంపరేచర్స్ కూడా అన్ని ప్లాంటేషన్ ఉన్న ప్లాంటేషన్ ప్లాంట్స్ని ట్రీస్ని కట్ చేయడం వల్ల ఈ టెంపరేచర్స్ అనేది హై టెంపరేచర్స్ రికార్డ్ అవ్వడం గాను అండ్ ఏసీస్ ఇలా. కానీ మనకి మొక్కల్లో కూడా ఏసీ ప్లాంట్స్ అని కొన్ని ఉన్నాయి. ఆ మొక్కలు పాత రోజుల్లో ఆ మొక్కలు ఇంటి ముందు ఉండటం వల్ల ఆ చెట్టు కిందే పడుకునేవాళ్ళు. ఇప్పుడంటే ఏసీస్ వచ్చినాయి కానీ ప్రీవియస్గా ఏసీస్ అనేవి లేవు, చెట్ల కిందే పడుకునేవాళ్ళు. అండ్ వేప చెట్టు అంటే చెట్టు మార్నింగ్ ఆక్సిజన్ వస్తాయి, night time carbon dioxide release చేస్తాయి అంటారు. కానీ మనకి వేప చెట్టు అనేది డే అండ్ నైట్ మంచిగా ఉంటుంది. సో ఇలాంటి మంచి చాలా మొక్కలు, మంచి మొక్కలు ఉన్నాయి. మనం అన్ని మనం ప్లాంటేషన్ మనం ఆ మొక్కలన్నింటినీ మనం సెక్యూర్ చేసి సేఫ్గా మనం ఉన్న ప్రిమిసెస్లో మనం వర్క్ చేసే ప్లేసెస్లో ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. అండ్ ఇలా చేయడం వల్ల మనం ఉండే ప్రిమిసెస్ని మన హ్యూమన్ లైఫ్ లైఫ్ స్పాన్ మన యొక్క లైఫ్ జీవితకాలం ఇదివరకు హండ్రెడ్ ప్లస్ ఉండేవాళ్ళు, ఇప్పుడంతా అడల్ట్రేషన్ అంటే అంతా పొల్యూటెడ్ అయిపోతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే కొన్ని కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ మనం తీసుకొని మనం ఉన్న ప్రిమిసెస్లో మనం ప్రివెంట్ చేయడం వల్ల, కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అట్ the same time ఈ లైఫ్ ఎన్విరాన్మెంట్ డే యొక్క ప్రాముఖ్యతను కూడా మనం స్టాండ్ చేసినట్టు ఉంటుంది. Thanks for giving this opportunity. Thank you.